Icon star Allu Arjun నటించిన latest movie Pushpa 2 box office దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. దర్శకుడు సుకుమార్ ఈ సినిమాను తెరకెక్కించిన తీరుకి ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. ఇక పూనకాలు తెప్పించే సీన్స్కు ప్రేక్షకుల నుండి సాలిడ్ రెస్పాన్స్ లభిస్తోంది. ఈ చిత్రానికి వస్తున్న రెస్పాన్స్ చూసి మేకర్స్ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా తాజాగా పుష్ప 2 మరో సాలిడ్ రికార్డును క్రియేట్ చేసిందట. ప్రముఖ ticket booking platform book my షోలో ఒక గంటలో ఏకంగా 1,00,000 టికెట్లు అమ్మినట్లుగా తెలుస్తోంది. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని బుక్ my show పేర్కొంది. గతంలో కల్కి 2898 AD movie ఒక గంటలో 97,700 టికెట్లో టాప్ ప్లేస్లో నిలిచింది. ఇప్పుడు పుష్ప 2 రికార్డును క్రాస్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వసూళ్లతో వండర్స్ క్రియేట్ చేయడం ఖాయమంటున్నారు సినీ ఎక్స్పర్ట్ అంటూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా రిలీజ్పై మరియు విజయంపై ఇప్పటికే అందరూ స్పందిస్తూ ఉండగా తాజాగా అల్లు అర్జున్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నేను ఈరోజు పుష్ప 2 మూవీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ స్థానంలో ఉన్నానంటే దానికి ప్రధాన కారణం మా మామయ్య megastar chiranjeevi గారు. చాలామంది చాలా రకాలుగా ఏదేదో అంటున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా, అసలు మీరెవరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.